పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. నందగోపాల్ అంటున్నారు ఆస్తిలో 100 కోట్లు రాజ్ అంటున్నారు, అంటే ఈయన చెప్పిన నందగోపాల్ వీడేనా అని చెప్పి అనుకుని వెంటనే రాజ్కి ఫోన్ చేస్తుంది కావ్య. మీరు ఎవరి కోసమో వెతుకుతున్నారు కదా, అతని పేరేంటి? నందగోపాల అని చెప్పాను. కానీ అవును నిజమే నందగోపాలే, నీకెలా తెలుసు? వాడి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అనగానే తెలిసింది ఇన్ఫర్మేషనే. ఆవిడ వెనక నందగోపాల్ వెనకుండి నడిపించేది ఎవరో కాదు మీ అత్త రుద్రాణి అనగానే ఏం మాట్లాడుతున్నావు కావ్య, రుద్రాణి అత్త ఎలాగెందుకు చేస్తుంది అనేసరికి సరే మీ అత్త కొద్దిసేపట్లో ఫుడ్ తీసుకుని నందగోపాల్ దగ్గరికి వెళ్తుంది, మీరు ఫాలో అవుతే బాగుంటుంది అని చెప్పనేసరికి నేను ఫాలో అవుతేనా అని చెప్పాను. కానీ సరే మీరు కాదు, మీరు అటు నుంచి వచ్చేసేయండి, నేను ఇటు నుంచి ఫాలో అవుతాను, నేను ఎక్కడున్నానన్న విషయం తెలుస్తుంది. అదే మీ ఫ్రెండ్ పోలీస్ అతను ఎవరో ఉన్నారు కదా, అతని హెల్ప్ కూడా తీసుకోండి అనగానే సరే అయితేనని చెప్పి ఇంకా రాజు కావ్య ఎప్పుడు ఫోన్ చేస్తుందా అని ఎదురు చూస్తూ అలాగే తన ఫ్రెండ్కి కూడా చెప్తాడు. తను కూడా సిద్ధంగా ఉంటాడు. రాజు తన ఫ్రెండు ఇద్దరు కూడా ఒకే కారులో ఉంటారు. కావ్య కాస్త ఫోన్ చేస్తుంది. ఇప్పుడే మీ అత్త రుద్రాని బయలుదేరింది, నేను వెనకాల ఆటోలో ఫాలో అవుతున్నాను, మీరు వెనకాల వచ్చేసేయండి, మీ కారులో రావద్దు, మీ రుద్రాని అత్త చూసినా తెలిసిపోతుంది ఫాలో అవుతున్నారని అనుకుంటుంది, వేరే కారులో ఎవరైనా కారులో రండి అనగానే సరే నేను ఏ క్యాబో బుక్ చేసుకుని క్యాబ్లో వస్తాంలే అనగానే త్వరగా వచ్చేసేయండి అని చెప్పనేసరికి సరేననగానే ఇంకా రుద్రాని కాస్త రాజు ఇంతకుముందు ఏ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే 2 గంటల క్రితమే ఫారెన్ వెళ్ళిపోయాడు అని చెప్పాడో ఆ గెస్ట్ హౌస్ దగ్గరికే రుద్రాని కాస్త ఫుడ్ తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇంకా కావ్య రాజుకి ఫోన్ చేసేసరికి వచ్చేస్తున్నాను ఎక్కడ అనగానే అదే మీరు ఇంతకుముందు గెస్ట్ హౌస్ అని అడ్రస్ చెప్పేసరికి ఆ గెస్ట్ హౌస్లో లేడనే కదా చెప్పాడు అనగానే లేదు నేను ఆ గెస్ట్ హౌస్ దగ్గరే ఉన్నాను, మీ అత్త రుద్రాని కూడా లోపలికి వెళ్ళిందని చెప్పనేసరికి సరే వస్తున్నామని ఇద్దరు కూడా వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా వాచ్మెన్ కాస్త 4 దెబ్బలు కొట్టి ఇంకా అక్కడ ఒక క్యాబిన్లా ఉంటే క్యాబిన్లో పడేస్తారు. క్యాబిన్లో పడేసేసరికి ముగ్గురు కూడా లోపలికి జాయిగా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఇంకా రుద్రాని తను ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. డీల్ అంతా ఓకే కదా అనగానే ఎందుకంటే మీకు నా మీద అంత అనుమానం అనగానే నువ్వు నిన్ను నమ్ముకున్న రాజుని నీ కుటుంబాన్నే మోసం చేసావు, నన్ను మోసం చేయవని గ్యారంటీ ఏంటి అనగానే మీరే కదా ఆంటీ నాకు ఈ సలహా ఇచ్చారు, రాజు మా తాతయ్య గారు సీతారామయ్య తాతయ్య ఇద్దరు ఫ్రెండ్స్ అని, ఆయన కోమాలో ఉన్నాడు కాబట్టి నువ్వు బోర్డు తిప్పేస్తే ఈ సమయంలో రాజ్నే పట్టుకుంటారు. రాజ్ ఎలాగా ఆస్తి ఇవ్వలేదు అని చెప్పారు కదా ఆంటీ, మీరు చెప్పబట్టే కదా నేను ఇలా చేశాను. లేదంటే బ్యాంకు వాళ్ళకి 100 కోట్లు కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు మీరు చెప్పిన ప్లాన్ ప్రకారం అయితే నాకు 50 కోట్లు నష్టమే నాకు 50 కోట్లు లాభమే కదా. 50 కోట్లు మీకు ఇస్తాను, ఏ ప్రాబ్లం లేదు కదా. డబ్బులు మొత్తం కట్టడం కంటే మళ్ళీ నాకు 50 కోట్లు లాభం ఉండడం మంచిదే కదా ఆంటీ. మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తాను? మిమ్మల్ని మోసం చేస్తే నేను బ్రతకగలనా అని చెప్పనేసరికి ఆ మాత్రం భయం ఉంటే చాలు, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాను. కానీ ఫుడ్ తీసుకొచ్చారా ఆంటీ? మందు బాటిల్ అనగానే మందు బాటిల్స్ అయితే నేను తీసుకురాలేదు, నా కొడుకు రాహుల్తో పంపిస్తాను, ఫుడ్ అయితే తీసుకొచ్చాను అనగానే బీర్స్ అనగానే అన్నీ తీసుకొచ్చాను, నువ్వేమీ బాధపడకు, మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, అన్నీ చూసుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రావద్దు, ఒకే ఒక్క వారం రోజులు నువ్వు లోపల ఉంటే చాలు, డబ్బులు మొత్తం కట్టేశాక రాజ్ ఏం చేయలేడు, 100 కోట్లు రాజ్ కట్టిన తర్వాత నీకు చెప్తాను, ఇంకా నేను కూడా ఆ ఇంట్లోంచి బయటికి వచ్చేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే ఇద్దరు మాట్లాడుకుంటుంటే, బాగుందత్తా, చాలా బాగుంది, తిన్నింటి వాసాలే లెక్క పెట్టడం అంటే ఇదే అనుకుంటా. ఎప్పటికప్పుడు కళావతి చెప్తూనే ఉంది, మీ అత్త పైకి కనిపించే అంత మంచిది కాదు, మీ అత్త మనసులో ఎంత కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయో మీకు తెలీదు అని చెప్పి. కానీ నేను నమ్మలేదు, ఎందుకంటే మా తాతయ్య పెంచారు కదా, ఆయన మంచితనం కొంచెం కాకపోతే కొంచెమైనా మీకు వచ్చుంటుంది, మీరు అలా మా కుటుంబాన్ని మమ్మల్ని మోసం చేసే మనిషి కాదు అనుకున్నాను. కానీ కావ్య చెప్పిందే నిజమయ్యింది. మీరు ఇంత మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు. ఏంటి ఏకంగా 100 కోట్ల రూపాయలు నేను కట్టేస్తే మీ ఇద్దరు చెరుకో 50 కోట్లు పంచుకుంటారా అంటే ఏరు దాటాక తెప్ప తెగలేయడం అంటే మీరు ఇన్ని ఉన్నన్ని రోజులు మా ఇంట్లో ఉంటారు, మా ఇంట్లోంచి ఆస్తి వెళ్ళిపోవడంతో మీరు ఇంట్లోంచి బయటికి వచ్చేసి మీరు చెరుకో 50 కోట్లు పంచుకుంటారు, చాలా బాగుందత్తా అని చెప్పాను. కానీ అది కాదు రాజ్యం చెప్పి ఇంకా ఒక తోపు తోసి నందగోపాల్ పారిపో అని చెప్పాను. కానీ ఇంక వీలోపు కావ్య వచ్చేస్తుంది, పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చేసేసరికి ఇంకా ఎటు పారిపోవాలో అర్థం కాదు. ఏంటత్తా ఇంత దొరికిపోయిన తర్వాత కూడా నువ్వు నన్ను తోసేసి మరీ నందగోపాల్ని ఎస్కేప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావు, నీ గురించి తెలిసాక కూడా నేను అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకున్నావు? అరెస్ట్ చేసే ఇద్దరిని కూడా అరెస్ట్ చెయ్యి, ఎవరొచ్చి విడిపిస్తారో అది నేను చూస్తాను, మా అత్తను కూడా అరెస్ట్ చేయి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ రాను, నా కుటుంబానికి ఇంత నమ్మక ద్రోహం చేసిన వ్యక్తి నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనగానే రాజ్ అని చెప్పనేసరికి ఇంకా రుద్రాని చెంప చెల్లు అనిపిస్తాడు రాజు. ఇంకా మాట్లాడొద్దత్త, మాట్లాడితే మాత్రం నాకు చాలా కోపం వస్తుంది, నీ విషయంలో మాత్రం ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది, దయచేసి నువ్వు మాట్లాడకు అంటూ రాజు చాలా సీరియస్ అయిపోతాడు. ఇంకా ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా కావ్య, చూసారా మీ అత్త ఎంత మోసం చేసిందో అనగానే, ఎవరేంటో నాకు అన్నీ బాగా అర్థమైంది కళావతి, నన్ను క్షమించు, నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు ఎంత చెప్తున్నా నేను వినిపించుకోకుండా నీ గురించి నేను తప్పుగా ఆలోచించి నా కుటుంబమే కావాలనుకున్నాను. కానీ నా కుటుంబంలో మా రుద్రాణి అత్త ఎంత కుట్ర చేసిందో, అయితే నిన్ను నన్ను విడదీయడానికి కూడా మా రుద్రాణి అత్త ఖచ్చితంగా ఏదో ప్లానే చేసి నిన్ను నన్ను విడదీసింది, ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, మోసాలు చేసేవాళ్ళు మోసాలే చేస్తారండి, ఎందుకు మీరు దాని గురించి ఆలోచిస్తారు, వదిలేసేయండి, ఆవిడ చేసిన పాపం ఆవిడతోనే పోయింది. ఇప్పుడు ఆవిడని అరెస్ట్ చేయించారు కదా, ఇంకా బ్యాంక్ వాళ్ళకు కూడా చెప్పి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదని బ్యాంక్ వాళ్ళతో కూడా చెప్పి మనం ఇంకా ఈ ప్రాబ్లం నుంచి బయటపడితే బాగుంటుంది అని చెప్పనేసరికి ఆల్రెడీ బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేశాను. ఇంకా వాళ్ళు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాడిని పట్టుకుని నిలదీస్తే వాడే కట్టుకుంటాడు, అయినా నాకెందుకు ఇదంతా అని చెప్పనేసరికి మొత్తానికైతే చేశారు కదా ఏదో రకంగా, మీరైతే స్ట్రాంగ్గా ఉండడం వల్లే ఇదంతా జరిగిందనగానే, లేదు కళావతి, నువ్వు నాకు సపోర్టుగా ఉండడం వల్లే ఇదంతా జరిగింది, లేదంటే నేను అసలు ఏమీ సాధించేవాడిని కాదు, నువ్వు సపోర్ట్ వల్లే ఇదంతా సాధించగలిగాను అని చెప్పి ఇంకా రాజ్ అనేసరికి ఇంకా కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత రాజ్ రాజ్ మా మమ్మీ అని చెప్పనేసరికి రాహుల్ చంప చెల్లు అనిపించి, నువ్వు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపో, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే మీ ఇద్దరూ ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీ మమ్మీని ఆల్రెడీ శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించేశాను, నిన్ను కూడా పంపించకముందే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుందని నా ఉద్దేశం అని చెప్పి ఇంకా రాజ్ అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి అటు రుద్రాని కుట్ర గురించి బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.